వాళ్ళందరికీ తెలుసు దానేటి శ్రీధర్ ఎందుకోసం ఈరోజు జనసేనలో ఉన్నాడు అని. అతను వాళ్ళందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమి సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పి. ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలుచుకోవడానికి దానేటి శ్రీధర్ ప్రయత్నం చేస్తున్నాడని కూడా వాళ్ళందరికీ తెలుసు. నేను ప్రజల్లోకి వెళ్ళి క్యాంపెయినింగ్ చేసినా చేయకపోయినా దానేటి శ్రీధర్ అన్నాడు ఎన్డీఏ కూటమి వ్యక్తులందరినీ సపోర్ట్ చేస్తున్నాడు కనుక నా వెంటే జనాలందరూ డెఫినెట్గా నా ఓట్ సైకిల్కే.
ఓకే, మీ ఓటు అనేది క్లారిటీ ఇచ్చేశారు. మీ ఐడియాలజీ, మీ రాజకీయ పంచాంగం ఈ దఫా కలిసి రాలేదన్న క్లారిటీ కూడా ఇచ్చేశారు. మొత్తానికి ఈ దఫా ఫలితాలు ఎలా ఉంటాయని జోస్యం చెప్తారు దానేటి శ్రీధర్?
సార్ ఇప్పుడు 100% ఎన్డీఏ కూటమే గెలుస్తుంది సార్. ఎందుకు గెలుస్తుందో చెప్తా చూడండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అన్నది మొదటి రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక మంచి ఆలోచనతో వెళ్ళిపోయారు. ఏంటా మంచి ఆలోచన అంటే 5 సంవత్సరాలుగా జాబ్ క్యాలెండర్ పెట్టలేదు, ప్రకటించలేదు, కానీ సంక్షేమ పథకాలు మాత్రం ఏ రోజుకు ఆ రోజు ఇచ్చేస్తారు జనాలకి. కారణం ఏంటి? మీ వీధిలో రోడ్డు అవసరం లేదు, నీకు తాగడానికి నీరు అవసరం లేదు, నీకు ఉండడానికి ఇల్లు ఉండాల్సి ఉండినా ఉండకపోయినా పర్లేదు, మీ ఇంటి ముందు డ్రైనేజ్ ఎలాగున్నా అవసరం ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ నీకు జ్వరం వచ్చినా పర్వాలేదు, నీకు ఏం వచ్చినా పర్వాలేదు, నీ సంక్షేమ పథకం మాత్రం డేట్ వైజ్ నీ ఇంటికి వచ్చేయాలి. ఎందుకు? ప్రతి మనిషికి సంక్షేమ పథకం వచ్చినట్టుకుంటే 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి ఓటర్లని, బెనిఫిషియరీస్ని కొనేయడానికి వేసినటువంటి ఎత్తుగడ. అందుకు జనాలు ఏమనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారు, సంక్షేమ పథకం అందిన ప్రతి ఒక్క మనిషి కూడా నేను డబ్బులు ఇచ్చాను కదా, ప్రభుత్వ సొమ్ముని ఎన్ని కష్టాలున్నా కూడా, ఎన్ని అప్పులు చేసి కూడా, కలెక్టర్ ఆఫీసులు, మున్సిపల్ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు అన్నీ కూడా పొద్దులు పెట్టి సహా నేను అప్పులు తెచ్చాను కదా, ఇంత కష్టపడి అప్పులు తెచ్చి భారతదేశ రాష్ట్రంలో ఉన్నటువంటి బెనిఫిషియరీకి అప్పులు సంక్షేమ పథకం ఇచ్చాను కదా, వీళ్ళందరూ నా వెనకుంటారు కదా అని ఒకే ఒక్క ధైర్యంతో వీళ్ళు ఎలక్షన్కి వెళ్తున్నారు. బట్ వీళ్ళు ఇక్కడ ఉన్న ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అంటే, ప్రతి ఒక్క ప్రజలు కూడా బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు 6 సార్లు ఎంపీ అయిపోయారు మన ఊర్లో. కారణం ఏంటంటే ఆ రోజుల్లో ఆయన ఏం చేశారో చేయలేదా కూడా ఆలోచించే పరిస్థితి లేదు ఆ రోజుల్లో. కారణం ఏంటంటే సోషల్ మీడియా లేదు, ఇలాంటి టీవీలు లేవు. ఇప్పుడు ప్రతి ఇంట్లో పేదోళ్ళు కూడా రాత్రి భోజనం చేసినప్పుడు కూడా టీవీ న్యూస్ చూసుకుని భోజనం చేసే మనుషులు వీళ్ళు. అంటే అర్థం ఏంటి అంటే సంక్షేమ పథకాలు ఎందుకు ఇస్తున్నారో వాళ్ళకి తెలుసు. ఇటు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ఇటు పప్పు ధర, ఉప్పు ధర, నూనె ధర, కిరోసిన్ ధర, డీజిల్ ధర, కరెంటు ధర, ఆస్తి పన్ను, చెత్త పన్ను, ఇంటి ధరగా రిజిస్ట్రేషన్ పన్నులు అన్నీ పెంచేసి ఈ 10,000 రూపాయలు 20,000 రూపాయలు నెలకు వచ్చి ఉండొచ్చు కాక ఇదంతా రోజువారీ సబ్సిడీ లాగా అన్ని లాగేసి.
ఇవంతా మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక వ్యాలిడ్ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేయాలి.
చెప్పండి.
అయితే ఇదంతా ఈ మధ్య మీరు జనసేనలో జాయిన్ అయిన తర్వాత మాట. నిన్న మొన్నటి వరకు మీరు వైసీపీలో ఉన్నారు, నిన్న మొన్నటి వరకు ఆ సంక్షేమం ఉంది, నిన్న మొన్నటి వరకు మీరు వైసీపీ ఎంపీ టికెట్ ఆశించారు. ఈ రోజు మీరు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా మీరు పోటీ చేసి ఉంటే అలాంటి ప్రతికూలత మీకు ఎదురయ్యేదా? మీరు ఓడిపోయేవారా?
100% మళ్ళీ చెప్తున్నాను, నాకంటూ ఒక ప్రత్యేక ఎజెండా ఉంది. ఈరోజు దేవుడి సాక్షిగా చెప్తున్నా, నా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు, నాకే SRIKAKULAM ఎమ్మెల్యే నా క్యాండిడేట్ అయ్యి ఉండుంటే ప్రజలందరికీ నేను ఇవ్వబోయే వాగ్దానం ఏంటో చెప్పనా, SRIKAKULAM ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు అందుతాయి. బట్ మీకు అందరి ఒక్క నిమిషం సార్, మీకు చెప్పబోతున్నాను, నేను మీకు అదే చెప్పబోతున్నాను.
వాళ్ళు సంక్షేమం ఇచ్చారు కానీ ఓడిపోయా, అదే ఇప్పుడు ఓడిపోతానని చెప్పేశారు. ఓకే,
మీ అందరికీ సంక్షేమ పథకాలు టైం టు టైం అందిపోతాయమ్మా, కానీ అభివృద్ధి మీకు అందదు. అభివృద్ధి మీకు అందాలంటే ఒక నాయకుడిని ఎన్నుకున్న నా మీద మీరు నమ్మకం పెట్టుకున్నారు, కానీ మీకు నమ్మకం కుదరట్లేదు. అందరికీ నేనేం చెప్పానో చెప్పబోతున్నాను. నా ఫ్రెండ్స్ అందరికీ చెప్పింది నేను రాసుకున్న మేనిఫెస్టో కూడా మీకు చూపిస్తా. SRIKAKULAM రూరల్ మండలానికి నా ప్రత్యేక నిధి ద్వారా దానేటి శ్రీధర్ ట్రస్ట్ ద్వారా 5 కోట్లు, గార మండలానికి 5 కోట్లు, SRIKAKULAMలో ఉన్న వార్డుకి 20 లక్షలు చొప్పున 10 కోట్ల రూపాయలు. నా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే 5 కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు, టోటల్గా 20 కోట్లు రిలీజ్ చేసి ఎంతో కొంత అభివృద్ధికి సంబంధించినటువంటిది చేపట్టాలి, కార్యక్రమాలు చేపట్టాలన్నది నా ఆలోచన. మళ్ళీ చెప్తున్నాను, నా ప్రత్యేక ఎజెండా నా సొంత డబ్బులతో నన్ను నమ్ముకున్న నా ప్రజలు సంక్షేమమే అందుతుంది, అభివృద్ధి అందట్లేదు కనుక నన్ను నమ్మి నా ప్రజలకి నా దగ్గర ఉన్న డబ్బులతో నా ట్రస్ట్ ద్వారా సుమారుగా 20 కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలకి అక్కడున్న మినిమం నీడ్స్, కనీసం కరెంటు కట్టుకోవడానికి డబ్బులు ఉండడం లేదు, డ్రైన్ బాగు చేసుకోవడం డబ్బులు ఉండడం లేదు, చిన్న రోడ్డు వేసుకోవడం డబ్బులు ఉండడం లేదు. నా సొంత నిధులతో ఏ ఒక్క ఎమ్మెల్యేకైనా నేను ఛాలెంజ్ చేస్తా, ఎవడైనా వాడి జేబు నుంచి రూపాయి తీయమని చెప్పండి, నేను తీసి ప్రజలకు ఖర్చు పెడతానని చెప్పి నేను రాసుకున్న మేనిఫెస్టోలో ఫస్ట్ పాయింట్. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు కదా, సంక్షేమ పథకాలే కాకుండా దానేటి శ్రీధర్ చేసినటువంటి ఈ పథకాలు ఇందాక మీకే చెప్పాను, ఇండిపెండెంట్గా దానేటి శ్రీధర్ ఎందుకు పోటీ చేయకూడదని. ఈ SRIKAKULAM నియోజకవర్గంలో కనీసం ఈ పచ్చదనం ఉందన్నా కూడా దానేటి శ్రీధర్ తనకు వాటర్ ట్యాంకులు నీరు కొట్టాల్సిందే. అలాగే దానేటి శ్రీధర్ 5 సంవత్సరాలుగా SRIKAKULAMకి ఏం చేశాడు అని అంటే ఇన్ని చేశాడు, రేపొద్దున కూడా ఇన్ని చెయ్యాలని అనుకున్నాడు కనుక దానేటి శ్రీధర్ తప్పకుండా గెలిపించి ఉండేవాడు. అది
దానేటి శ్రీధర్ వరకు అయితే గెలిపిస్తారు. వైసీపీలో ఉండుంటే మీ తాలూకు ఇదంతా ఉంది కాబట్టి గెలిపిస్తారు. మీరు ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో ఎన్డీఏ కూటమి ఇవన్నీ చేయలేదు, వైసీపీ కూటమి ఏదో సంక్షేమం ఇచ్చింది, దాన్ని డైజెస్ట్ అవ్వట్లేదు కాబట్టి ఎన్డీఏ కూటమి వస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రం గురించి వదిలేద్దాం, మన SRIKAKULAM జిల్లాలో వైసీపీ వాళ్ళు అందరూ ఓడిపోతారంటారా?
సార్, ఇప్పుడు ప్రజలు ఒక్కటే గుర్తుంచుకోండి, సంక్షేమ పథకాలు ఒక్కటే కాదు, అభివృద్ధి కూడా కావాలి అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలకి వలసలు, మీరు ఒక్కసారి పలాస వెళ్ళి చూడండి సార్, ఈవెన్ SRIKAKULAM గార మచిలేశం వెళ్ళి చూడండి, ఇంత పెద్ద సముద్ర తీరంలో ఇన్ని రోజులుగా చెప్పారు కదా, ఒక చేపల కోసం ఒక హార్బరో ఒక జెట్టియో కడతామని చెప్పి ఒక్కటి పెట్టారా సార్? ఒక్కటైనా తయారయ్యిందా సార్? తయారవ్వకుండా మా మత్స్యకారుల దగ్గరికి వెళ్ళి మీరందరూ నాకు ఓట్లు వేసేయండి అంటే ఎందుకు సార్ ఓట్లు వేస్తారు? మీకేం నెలకు ఒక జాబ్ క్యాలెండర్ తీస్తాను, మీ అందరికి ఉద్యోగాలు ఇచ్చేస్తాను సార్, మీ అందరికి ఉపాధి ఇచ్చేస్తానని చెప్పారు కదా ఎలక్షన్ ముందర. మీకు ఎవ్వరికి ఉద్యోగాలు రాలేదు కదా. చదువుకున్న వాళ్ళకి ఒక స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కానీ స్కిల్ కూడా డెవలప్ చేయించలేదు కదా. మరి వీళ్ళందరూ వచ్చి ఓట్లు వేసేస్తారు అనుకుంటున్నారా సార్? సో మీరే ఆన్సర్ చెప్పాలి.